పద్మావతి, విక్రమాదిత్య వాళ్ళిద్దరూ కూడా రూమ్లో అలా కూర్చొని ఉంటారు. ఇంతలో విక్రమాదిత్య ఫోన్కి అయితే చైత్ర కాల్ చేస్తుంది. కాల్ చేయటంతో విక్కీ ఫోన్ లిఫ్ట్ చేసి హలో చైత్ర అని చెప్పి అంటాడు. దాంతో పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక విక్కీ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. హలో చైత్ర అనేసి అలా ఉండిపోతాడు. ఇక పద్మావతి అయితే ఏంటి ఆవిడ గారు ఫోన్ చేశారా, ఇక నేనెందుకు ఇక్కడ అని చెప్పి పద్మావతి అయితే అక్కడి నుండి అలా వెళ్ళిపోబోతూ ఉంటుంది. అది చూసి విక్కీ అయితే హే పద్మావతి ఆగు అని అనబోయేలోపే పద్మావతి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చైత్ర అయితే ఏంటి విక్కీ ఇది, ఎక్కడికి వెళ్ళావు, ఎప్పుడు వస్తావు, ఇప్పుడు ఎక్కడున్నావు విక్కీ అని చెప్పి చైత్ర విక్కీని అడుగుతూ ఉంటుంది. దాంతో విక్కీ ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. అది అది చూసి చైత్ర అయితే ఏంటి విక్కీ నిన్నే అడిగేది, ఎక్కడ ఉన్నావు, ఇక్కడికి ఎప్పుడు వస్తావు చెప్పు విక్కీ అని చెప్పి చైత్ర విక్కీని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పద్మావతి అయితే వెళ్ళిపోయాక విక్కీ చాలా బాధపడుతూ ఉంటాడు. చా పద్మావతి నన్ను ఇంతలా అపార్థం చేసుకుంటుంది, దానిలోగా ఇప్పుడు ఒక ఫోన్ కూడా వచ్చింది, అందుకే నన్ను అపార్థం చేసుకుంటుంది, ఛా ఇదంతా డెస్టినీ అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక చైత్రతో ఏం మాట్లాడకుండా విక్కీ కూడా అలా మౌనంగా ఉండిపోతాడు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.